Hi, hello, welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే నేను రీసెంట్గా మా పాప మెచ్యూర్ ఫంక్షన్ అయితే జరిగింది కదా, దానికి ఫంక్షన్ హాల్కి తనకి సంబంధించినవి ముందుగానే ఎలా సర్దాను, ఏం సర్దాను అనేది చూపిస్తున్నాను. ఇదైతే ఖచ్చితంగా మదర్స్కి యూజ్ అవుతుందండి. అంటే ఫంక్షన్ చేసుకునే ముందు మనం ఫంక్షన్ హాల్కి పిల్లలకి సంబంధించినవి ఏవి తీసుకెళ్ళాలి అనేది ఇలా ప్లాన్డ్గా ఉన్నాం అనుకోండి, చక్కగా అక్కడ ఏం వెతుక్కోకుండా అలా ఉంటుంది. కొంతమంది అనుకుంటారు, అమ్మో మాకు వెనకాల ఎవరు లేరు చేసేవాళ్ళు, అన్నీ మేమే చేసుకోవాలని. ఏం ఇబ్బంది పడద్దు. మా ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా అన్నీ A to Z అన్నీ నేనే సర్దుకుంటానండి. అలా మనం సర్దుకుంటేనే గుర్తుగా ఉంటాయి. ఇదిగోండి, ఫస్ట్ అయితే పిల్లలు పూల జడ వేయాలంటే ఖచ్చితంగా మా పిల్లలది పెద్ద జడే అయినా కానీ గ్రిప్ కోసం కొంచెం లావుగా ఉండాలి కదా, అందుకని సవరము, అలాగే జడగంట్లు. ఇవి సవరము జడగుచ్చులు కూడా నేను మా పెద్ద పాప మెచ్యూర్ ఫంక్షన్కి కొన్నవేనండి. అప్పటి నుంచి అది మేబీ 2019 అప్పటి నుంచి కూడా ఒక 5 ఇయర్స్ నుంచి కూడా అలాగే దాచిపెట్టాను నేను. మనం అలాంటివన్నీ అస్తమానం కొనక్కర్లేదండి, నీట్గా పెట్టుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయి, వాళ్ళ మ్యారేజెస్ దాకా కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసరికి బ్యాంగిల్స్, కొన్ని అయితే శాస్త్రానికి కొనాలి కాబట్టి ఒక 2 సెట్లు అయితే తనకి మాత్రం కొన్నాం. ఇంకా పెద్ద పాప వేసుకునేవి, చిన్న పాప వేసుకునేవి మ్యాచింగ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా అలా సెట్ చేసి వాటికి రబ్బర్ బ్యాండ్స్ వేసేసి ఒక జిప్లాక్ కవర్లో అయితే పెడుతున్నాను అనమాట. సో ఈ బ్యాంగిల్స్ కవర్లోనే నేను ఈ సవరం కుప్పెలు ఎందుకు పెడుతున్నానంటే, ఈ సవరము ఇది మెత్తగా ఉంటుంది కదా, దీనికి బ్యాంగిల్స్ అటు ఇటు కదలకుండా బాగా జాగ్రత్తగా ఉంటాయి. సో బ్యాంగిల్స్, జడకుచ్చులు, సవరం అనేది ఒక జిప్లాక్ కవర్లో పెట్టి ఇదిగోండి ఒక ప్లాస్టిక్ బాక్స్లో అయితే పెడుతున్నాను అనమాట. సో ఇలాగ మనం దేనికి అది సర్దుకున్నామనుకోండి, అక్కడ రెడీ చేయడానికి మేము ఒక ఆవిడనైతే అరేంజ్ చేసాము. సో వాళ్ళకి మనం బాక్సెస్ తీసి పెట్టేస్తే వాళ్ళ పని వాళ్ళు చేసేసుకుంటారు. లేదంటే మనం అవి మర్చిపోయి ఇవి మర్చిపోయి ఇబ్బంది అవుతుందండి, వాళ్ళవి పెట్టి సెట్ అయ్యి అవ్వక అలాగా. తర్వాత అరవంకీలు అయితే ఇవి తీసుకెళ్ళాను, కానీ పాప అంత ఇష్టపడలేదు పెట్టుకోవడానికి, ఇబ్బందిగా ఫీల్ అవుతుందని, కొంచెం ఇరిటేటింగ్గా ఉంది అంటే పెట్టలేదు. అవి కూడా మా పెద్దమ్మాయి ఫంక్షన్కి కొన్నవే. తర్వాత టిక్ టిక్ క్లిప్స్ ఉంటాయి కదండి, అవి, స్టిక్కర్సు, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ చెప్పేదేముంది ఆడపిల్లల కోసము. ఒక అదే మనకి హాఫ్ శారీకి పిన్ను పెడతాం కదా అది. నెక్స్ట్ ఈ కవర్లో ఉన్నవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే సేఫ్టీ పిన్స్. అవి కూడా 2-3 సైజులు అయితే తీసుకున్నాను నేను. గబుక్కున అక్కడ ఎవరైనా శారీస్ మార్చుకున్నా ఉంటుంది, ప్లస్ పాపకు కూడా హాఫ్ శారీస్ అవి మారుస్తాం కదా అవి. తర్వాత సైడ్ పిన్స్ అనమాట, పూలు అవి పెట్టడానికి దానికి.
నెక్స్ట్ వచ్చేసరికి యూపిన్స్, పూల జడకి సెట్ చేయడానికి పైన యూపిన్స్ కూడా అవసరం అవుతాయండి. తర్వాత పాపిడి బిళ్ళ అనమాట. ఇవన్నీ కూడా నేను పెద్ద పాప ఫంక్షన్ కొన్నవి అలా దాచి ఉంచాను. ఇదిగోండి ఈ చెంపస్వరాలు ఒక్కటి మాత్రం తనకి కొన్నాను. అంటే అప్పుడు పెద్ద పాప ఫంక్షన్కి నేను పెద్ద పాప పెట్టుకున్నాము, చిన్న పాపకి అప్పటికి పెట్టలేదనమాట. అందుకని ఇప్పుడు మళ్ళీ మేము పెట్టుకుంటాం కదా అని తనకి కొన్నాను. నెక్స్ట్ వచ్చేసరికి ఇవి కూడా సెట్ అండి, లాంగ్ షార్ట్. ఇది కూడా ఎప్పుడో కొని కూడా 3-4 ఇయర్స్ అవుతుంది. అంటే ఇది బెంటెక్స్ టైప్ అనమాట. మా స్కూల్లో కొలీగ్ ఒక ఆవిడ అప్పట్లో సేల్ చేస్తుంటే ఆవిడ దగ్గర తీసుకున్నాను. చాలా బాగున్నాయి. మళ్ళీ అదే పిల్లలు వేసుకున్నాక ఏంటంటే కవర్లో పెట్టేసి నేను అలాగ వాటికి ఒక బాక్స్ పెట్టి దాచేస్తాను. నెక్స్ట్ ఇదిగోండి, ఇది మొన్న మా వారు శబరిమల వెళ్ళినప్పుడు తీసుకొచ్చినవి అనమాట గొలుసులు. అవి కూడా అంటే ఎందుకైనా మంచిది, ఇద్దరు పిల్లల్లో ఎవరో ఒకరు పెట్టుకుంటారులే అన్నట్టు తెచ్చాను. తర్వాత ఇది కూడా శారీ పిన్ను, అది కొంచెం మోడల్ది అనమాట శారీ పిన్ను. తర్వాత ఇదిగోండి ఇవి చెంపస్వరాలు, కలర్ బీడ్స్తో ఉన్నవి, అవి పెద్ద పాప కోసం. నెక్స్ట్ వచ్చేసరికి తిలకం, అంటే పెద్దవాళ్ళు ఎవరైనా ఫేస్ వాష్ చేసుకుంటే కొంచెం అక్కడ ఉంటుంది కదా తిలకం. తర్వాత ఇవన్నీ ఒక పెద్ద బాక్స్లో పెట్టేసి పాప బట్టలు, తను అక్కడ మా వేసుకునే బట్టలు, తన ఈ బాక్సెస్ అన్నీ కూడా ఒక బ్యాగ్గా ప్యాక్ చేశానండి. తర్వాత సైడ్ జిప్లో ఏంటంటే ఒక చిన్న పౌడర్ డబ్బా, ఒక కోంబు అవి కూడా వేశాను. ఎక్స్ట్రా హెయిర్ బ్యాండ్స్ అవి కూడా తర్వాత పెట్టాను. సో ఇలా కనుక మనం ప్లాన్డ్గా సర్దుకున్నామనుకోండి, అసలు ఎవరి హెల్ప్ మనకు అక్కర్లేదు. అటు ఇటు తత్తర పడిపోయి కంగారు పడి అమ్మో నాకు ఎవ్వరు చేసేవాళ్ళు లేరు, అస్సలు అలా ఎవ్వరు ఫీల్ అవ్వక్కర్లేదు. 2 రోజుల ముందు మీరు బ్యాగ్ సర్దేసి పెట్టుకున్నారంటే, ఒకవేళ టైలర్ నుంచి బట్టలు రావాలంటే ఫస్ట్ ఇవి సర్ది పెట్టేసుకోండి. షాపింగ్ చేసేవి ఏమన్నా ఉంటే ఇలాంటి చిన్న చిన్న ఫ్యాన్సీ ఐటమ్స్ అవి తెచ్చుకోవాలంటే దీనికి మగవాళ్ళని ఇబ్బంది పెట్టక్కర్లేదు. దగ్గరలో ఏమన్నా మన షాప్స్ ఉంటే తెచ్చేసుకోవచ్చండి. నా ఐడియా ఏంటంటే ఇలాంటివన్నీ కూడా పెద్ద షాప్స్లో కన్నా చిన్న షాప్స్లోనే బాగుంటాయి. ఇదిగోండి ఈ వడ్డాణం కూడా పెద్ద పాపదే. అలాగే పిల్లలకి ఎలాస్టిక్ హిప్ బెల్ట్స్ కూడా ఉన్నాయండి, గోల్డ్ సిల్వర్. ఎప్పుడో నేను రమాలో తీసుకున్నాను, రమా క్లాత్ స్టోర్స్ ఉంటుంది కదా, అప్పుడు తీసుకున్నాను అనమాట. అవి కొంచెం తక్కువ కాస్టే పడ్డాయి, కానీ మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుందండి. జాగ్రత్తగా పెట్టుకుంటే ఎన్ని ఇయర్స్ అయినా ఉంటాయి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నవాళ్ళు ఇలాంటివన్నీ జాగ్రత్త చేసుకోవాలండి. తర్వాత ఇది వచ్చేసరికి ఆల్తా ఐడియా ఉంది కదా, పారాణి. అయితే ఆ పారాణి నేను అక్కడికి తీసుకెళ్ళను. మార్నింగ్ పాపని ఇక్కడి నుంచి తీసుకెళ్ళేప్పుడే పసుపు రాసి పారాణి పెట్టేసి తీసుకెళ్తాను.
ఇది హెవీగా పెడితే ఏంటంటే బట్టలకి దానికి అంటేస్తుందండి. స్వెట్టింగ్ వచ్చిందనుకోండి ఆ కలర్ అంటేస్తుంది. కాబట్టి అది తీసుకెళ్ళట్లేదు. సో ఇంకా ఇవన్నీ ఇదిగోండి ఆ వడ్డాణం పెట్టాను. ఈ క్లాత్ ఎలాస్టిక్ హిప్ బెల్ట్ కూడా పెడుతున్నాను. ఒకవేళ పిల్లలు ఇద్దరు పెట్టుకుని, ఎందుకంటే పెద్ద పాపకు కూడా నేను హాఫ్ శారీయే కొంచెం ట్రెడిషనల్గా బాగుంటుందని హాఫ్ శారీయే కుట్టించాను. వాళ్ళ బట్టలు కూడా నేను ఒక వీడియోలో షేర్ చేసుకుంటాను, ఎలా కుట్టించాను ఏంటి అనేసి. సో డ్రెస్సెస్ ఇద్దరివి కూడా చాలా బాగా వచ్చాయండి. తక్కువ టైంలోనే చేసాం మేము ఇదంతా కూడా, ఫంక్షన్ అంతా కూడా చాలా తక్కువ టైం. అలాగే ఇంకా చెప్పాలంటే ఫ్రెండ్లీ బడ్జెట్లోనే చేసామండి. పెద్ద బడ్జెట్ కూడా ఏం పెట్టలేదు. ఇలా మనం ప్లాన్డ్గా ఉన్నామంటే హ్యాపీగా అక్కడ ఏ ఇబ్బంది పడకుండా పిల్లలకి అన్నీ సమకూర్చొచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఆడపిల్లలు కదా, అన్నీ చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదే.